Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఈ ఆసరా పింఛన్లు ఎప్పుడు పెంచుతారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆసరా పింఛన్ల పెంపే కాకుండా కొత్త ఆసరా పింఛన్లను ఎప్పుడు ఇస్తారని చెప్పి కూడా ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మనకి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఈ ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్లో మనకు ఈ యొక్క ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం కేటాయించింది. మరి ఈ రోజుటితో అసెంబ్లీ సమావేశాలు కూడా ముగుస్తాయని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మరి పింఛన్ల పెంపుకు సంబంధించి రేపో ఎల్లుండో మనకు కీలక ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. అంటే అధికారికంగా పలానా నెల నుంచి మేము యొక్క పింఛన్ల పెంపు చేసి పింఛన్ల పైసలు అయితే ఇస్తాం, మరి కొత్త పింఛన్లను కూడా విడుదల చేస్తున్నామనే విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించబోతోందన్నమాట. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దీని ప్రకారం కనుక మీరు అప్లై చేసుకుంటే ఈ యొక్క ఆసరా పింఛన్ల పెంపుతో పాటు కొత్త పింఛన్లు కూడా మీకు మంజూరు అవుతాయి. మరి ఈ ఆసరా పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలి, ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి మాకు ఈ యొక్క ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లు మంజూరు చేస్తారా, అలాగే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు అప్లై చేసుకున్న వారి పరిస్థితి ఏంటి, మరి మాకు పింఛన్లు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ఈ వీడియోలో అయితే సమాధానం అయితే ఉంది. అలాగే మనకు ఫిబ్రవరి నెల పింఛన్లు కూడా విడుదలయ్యాయి. మరి ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి కూడా ఎవరికి ఇస్తున్నారంటే కొత్త పింఛన్లు ఏమైనా ఇచ్చారా, అలాగే పెంచిన పింఛన్లు ఏమైనా ఇచ్చారా, లేకపోతే పాత పింఛన్లనే ఇక్కడ పంపిణీ చేస్తున్నారా అనే విషయాలన్నీ కూడా మనం క్లారిటీగా ఈ వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తుపైన నొక్కి మీరు వీడియోను లైక్ చేసి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలిసేటట్టు చేయండి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ తెలుసుకుని వారు కూడా కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడం కానీ, అలాగే పింఛన్లు ఎప్పుడు పెంచుతారనే విషయాన్ని కూడా వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది ఏంటంటే వీడియోను లైక్ చేసి లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి, మరింత సమాచారం కూడా మీకు తెలియడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఈ వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై నొక్కి ప్రతి ఒక్కరూ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా ప్రతి సమాచారం కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. మరి ఆసరా పింఛన్ల కోసం అంటే చాలా ఇంపార్టెంట్, పెంపు అనే కాదు, మనకు కొత్త పింఛన్ ఒక్కసారి కనుక మంజూరు అయితే మనకు మరి ప్రభుత్వాలు మారినా కూడా మన పింఛన్ అనేది కంటిన్యూగా వస్తూనే ఉంటుందన్నమాట. మరి ఈ విషయం కోసమే పింఛన్దారులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఒకసారి పింఛన్ కనుక మీరు అప్లై చేసుకుని మీకు మంజూరు అయితే మరి పింఛన్ అయితే కంటిన్యూగా ప్రతి నెల కూడా పింఛన్ పైసలు అయితే వస్తూ ఉంటాయి. అలాగే మనకు ఏ నెల పింఛన్ ఆ నెలలోనే ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి వీటన్నిటిపైన కూడా cm revanth reddy గారు మరి ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తున్నాయి. మరి ఈరోజు క్లారిటీగా ఆయన చెప్పే అవకాశం కూడా ఉందన్నమాట. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి కొన్ని లక్షల మందికి ఇది ఊరట కలిగించే శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక ప్రతి నెల కూడా సీఎం కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి గతంలో గతంలో సీఎం కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పింఛన్లను ఇప్పటికీ కూడా మన ప్రజాపాలన ప్రభుత్వం cm revanth reddy గారు అయితే ఆ పెన్షన్లనే విడుదల చేస్తున్నారు. మరి ప్రతి నెల రెండు వేల పదహారు రూపాయల పింఛను, అలాగే నాలుగు వేల నాలుగు వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ పైసలే ఇప్పటికీ జమ అవుతున్నాయి. మరి అకౌంట్లో అకౌంట్లో పైసలు అయితే వస్తున్నాయి. మరి ఇక్కడ పింఛన్లు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చారు మన cm revanth reddy గారు. మరి పింఛన్ల పెంపుకు సంబంధించి లబ్ధిదారులంతా కూడా ఇన్ని రోజుల పాటు కూడా ఎదురు చూశారు. మరి పింఛన్లు పెంచితే బాగుండని చెప్పి చాలామంది అనుకున్నారు. మరి పింఛన్లు ఎక్కడా కూడా పెంచలేదు. దాదాపు పదహారు నెలలు అయిపోయింది ప్రభుత్వం ఏర్పడి, అయినా కూడా ఇక్కడ పింఛన్లు అయితే ఎక్కడా కూడా పెంచలేదు. మరి పింఛన్లు పెంచకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఇబ్బంది పడ్డారు. మరి ఎంతోమంది ఈ యొక్క పింఛన్ల పైన పెంపు పైన అలాగే కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి ప్రభుత్వం పైన తీవ్రమైన ఒత్తిడి తేవడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం ఎక్కడా కూడా స్పందించకుండా పింఛన్లు అయితే ఇవ్వలేదన్నమాట. మరి ఇప్పుడు తాజాగా అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. మరి పంతొమ్మిదో తారీఖున బడ్జెట్ ప్రవేశపెట్టారు. మరి పంతొమ్మిదో తారీఖున పట్టు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మనకి ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి పద్నాలుగు వేల కోట్ల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే కేటాయించింది. మరి ఇక్కడ పింఛన్ల పెంపుకు అంగీకరించిందనమాట. మరి గతంలో ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తే నాలాంటి వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు cm revanth reddy గారు. మరి ఆ మాట ప్రకారం ఈ యొక్క ఆసరా పింఛన్ల పెంపు అనేది చేపట్టబోతూ ఉన్నారు. మరి ఆసరా పింఛన్ల పెంపులో భాగంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అన్నమాట. మరి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇస్తున్నటువంటి పాత పింఛన్ల రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ స్థానంలో కొత్త పింఛన్లను నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయలనైతే పంపిణీ చేయబోతూ ఉన్నారు. మరి ఇక్కడ ఇంకొక అప్డేట్ అయితే ఉందన్నమాట. ఎవరైతే ఇంకా పింఛన్లకు అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు వెంటనే కూడా మీ ఎండిఓ కార్యాలయాల్లో కానీ లేకపోతే ప్రజాపాలన కౌంటర్ల దగ్గర కానీ మీరు ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. మరి పింఛన్లకు అప్లై చేసుకుంటే మీ యొక్క అర్హతలను పరిశీలించి తెలంగాణ ప్రభుత్వం మీకు పింఛన్ అయితే మంజూరు లిస్టులో ఉంచుతుందన్నమాట. మరి అర్హుల లిస్టులు కూడా సిద్ధమవుతున్నాయి. ఈ యొక్క పింఛన్లకు సంబంధించి పింఛన్లు పెంచడంతో పాటు కొత్త పింఛన్లను కూడా మంజూరు చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. అలాగే మరొక డౌట్ ఏంటంటే చాలామందికి గత ప్రభుత్వంలో ఇక కేసీఆర్ గారు ఉన్నప్పుడు మేము చాలామంది ఈ పింఛన్లకు అప్లికేషన్ పెట్టుకున్నాం, దరఖాస్తు పెట్టుకున్నాం, మరి మా పింఛన్ అంతా కూడా అప్రూవల్ అయిపోయింది, మా పింఛన్ అప్రూవల్ అయిపోయి మాకు శాంక్షన్ అయినట్టు చెప్పింది, మా ఆధార్ కార్డు కొడితే మాకు శాంక్షన్ పింఛన్ శాంక్షన్ అయినట్టు చూపిస్తుంది, కానీ ఇంకా మాకు పింఛన్ అయితే మంజూరు చేయలేదని చెప్పి చాలామంది అడిగారు. మరి అటువంటి వారికి కూడా మనకు గతంలో ఎవరైతే అప్లై చేసుకుని పింఛన్లు అన్నీ కూడా ఓకే అయిపోయి మంజూరు కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఇక్కడ మన కాంగ్రెస్ ప్రభుత్వం cm revanth reddy గారు పెన్షన్లను కొత్త పెన్షన్లను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి తప్పకుండా మనకు ఏదైతే పింఛన్ల పెంపే కాకుండా కొత్త పింఛన్ల మంజూరును కూడా మనకు ఏప్రిల్ నెలలో పంపిణీ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే వచ్చాయి. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి జనవరి నెల వరకు మాత్రమే పాత ఆసరా పెన్షన్లనే జమ చేయడం జరిగింది. మరి ఫిబ్రవరి నెలకు సంబంధించి కూడా పాత ఆసరా పెన్షన్లనే తెలంగాణ ప్రభుత్వం విడుదల చేస్తుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా వచ్చే నెల ఐదు లేదా ఆరు తారీఖుల వరకు కూడా ఈ పాత ఆసరా పెన్షన్లు ఫిబ్రవరి నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లు జమ అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. మరి మీరు పోస్టాఫీస్ అధికారులను అడిగి, బ్యాంక్ అధికారులను అడిగి మీకు ఎప్పుడు పింఛన్ పైసలు ఇస్తారో అని చెప్పి కనుక్కొని దాని ప్రకారం మీరు పోస్టాఫీసు బ్యాంకుకి వెళ్ళి ఈ పింఛన్ పైసలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. మరి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ పింఛన్లు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి పింఛన్లకు అప్లై చేసుకునే వారి సంఖ్య కూడా భారీగా పెరుగుతూ ఉంది. మరి ఎందుకంటే ఈ పింఛన్లు అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ పింఛన్ల వల్ల మనకు చాలామంది ఇబ్బంది లేకుండా వారు మందులు తెచ్చుకోవడానికి కానీ, దవాఖానకు పోయే ఖర్చులు కానీ ఇవన్నిటికీ కూడా ఈ యొక్క పైసలు అనేది ఉపయోగపడుతున్నాయి మన తెలంగాణలో. మరి వీళ్ళందరికీ కూడా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ప్రభుత్వం స్పందించింది. cm revanth reddy గారు స్పందించి ఈ యొక్క పింఛన్ల పెంపునైతే చేపట్టడం జరిగింది. అలాగే కొత్త పింఛన్ల మంజూరును కూడా ఆయన చేస్తూ ఉన్నారు. మరి త్వరలోనే లిస్ట్ అనేది విడుదలవుతుంది. అలాగే మనకు గతంలో చెప్పినట్లుగా ఎప్పుడు నెల పింఛన్లు ఆ నెలలోనే ఇస్తే బాగుంటుందని చాలామంది అడిగారు. మరి ఫిబ్రవరి పింఛన్లు ఫిబ్రవరిలోనే వస్తాయి. మరి మార్చి పింఛన్లు మార్చిలోనే ఇస్తారు, ఏప్రిల్ పింఛన్లు ఏప్రిల్లోనే ఇచ్చే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తుందని, దాని ప్రకారం మనకు పింఛన్ల పంపిణీ ఉంటుందని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. మరి దీనిపైన మనకు అధికారిక ప్రకటన అయితే చేయాల్సింది. ఇక cm revanth reddy గారు సిద్ధంగా ఉన్నారు, ఈ పైసలు అయితే ఇచ్చారు. మరి పైసలన్నీ కూడా నిధులన్నీ కూడా సమకూరుస్తూ ఉన్నారు. ఈ నిధులన్నీ కూడా మీకు వచ్చేసిన తర్వాత నేరుగా మీకు ఈ యొక్క పింఛన్ల విడుదల అనేది ప్రారంభమవుతుందన్నమాట. మరి ఏప్రిల్ నెల నుంచి తప్పకుండా పింఛన్ల పెంపు చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి ప్రతి లబ్ధిదారుడికి కూడా ఈ పింఛన్ల పెంపు అనేది చాలా ఇంపార్టెంట్. మరి అర్హత ఉన్నవారు అప్లై చేసుకోండి, ఆల్రెడీ అప్లై చేసుకున్న వారు ఎదురు చూడండి. మీకు ఏప్రిల్ నెలలో పింఛన్ల పెంపుతో పాటు మీకు కొత్త పింఛన్ల మంజూరు కూడా చేయబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి ఆసరా పెన్షన్ల పెంపుకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇది తాజా సమాచారం పింఛన్లకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.